Tollywood mass దర్శకుడు vv vinayak ravitejaతో ఓ సినిమా చేయబోతున్నట్లు పలు రూమర్లు వినిపిస్తున్నాయి. వినాయక్ కొన్ని సంవత్సరాలుగా సైలెంట్ గా ఉన్నారు. అయితే ఇప్పుడు ఎట్టకేలకు ఆయన మళ్లీ మెగాఫోన్ పట్టబోతున్నారని టాలీవుడ్ లో గత కొన్ని రోజులుగా టాక్ వినిపిస్తుంది. ఈ మధ్య సీనియర్ హీరో విక్టరీ వెంకటేష్ తో కూడా సినిమా చేయబోతున్నట్టు వార్తలు వినిపించాయి. అయితే ఇప్పుడు మళ్లీ ravitejaకి వినాయక్ ఓ స్టోరీ చెప్పాడని, raviteja సినిమా చేయడానికి ఓకే చెప్పాడని కూడా తెలుస్తుంది. అయితే ఈ రూమర్స్ లో నిజం ఎంత ఉందో కానీ వినాయక్ సినిమాపై మాత్రం ఎప్పటి నుంచో ఇలాంటి వార్తలు వస్తూనే ఉన్నాయి. అయితే ఇక్కడ కాకపోతే raviteja హీరోగా, వినాయక్ దర్శకుడిగా ఓ సినిమా రాబోతుందని వార్త ఎప్పుడూ వస్తూనే ఉంది. రీసెంట్ గా వినాయక్ సక్సెస్ లో లేడు కాబట్టి ఎలాగైనా సక్సెస్ ను అందుకోవాలనే కసితో వినాయక్ తన తర్వాత సినిమా కోసం కష్టపడి పనిచేస్తున్నాడట. అయితే ఇప్పుడు raviteja ఇమేజ్ కోసం వినాయక్ ఎలాంటి స్టోరీ రాశాడో చూడాలి. ఇదే క్రమంలో ఈ మధ్య వినాయక్ బాలయ్యతో కూడా సినిమా చేయాలనుకుంటున్నాడు. అయితే ప్రజెంట్ వినాయక్ ravitejaతో మాత్రమే తన సినిమాని ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక మరి దీనిపై ఎప్పుడు అధికారిక ప్రకటన వస్తుందో చూడాలి.